ఐపీఎల్ మెగా వేలంపై ఫ్రాంచైజీలు దృష్టి పెట్టాయి. రిటెన్షన్ రూల్స్ కు సంబంధించి బీసీసీఐ నిర్ణయం నెలాఖరుకు రానుండగా ఫ్రాంచైజీలు తమ కూర్పుపై తర్జన భర్జన పడుతున్నాయి. గతంలో ఉన్న నిబంధనల ప్రకారం ప్రతి ఫ్రాంచైజ్ కీలక ఆటగాళ్లను రిటైన్ చేసుకునేందుకు రెడీ అవుతున్నాయి. దీనిలో భాగంగా గుజరాత్ టైటాన్స్ రిటెన్షన్ జాబితాను చూస్తే కెప్టెన్ శుభ్మన్ గిల్ తో పాటు మరో ముగ్గురు పేర్లు ఉండనున్నాయి. హార్దిక్ పాండ్యా ముంబైకి వెళ్లిపోవడంతో పగ్గాలు అందుకున్న గిల్ కెప్టెన్ గా ఆకట్టుకున్నాడు. బ్యాటింగ్ పరంగానూ అతని సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే గుజరాత్ తొలి సీజన్లోనే ఛాంపియన్ గా నిలిచినప్పుడు గిల్ అద్భుతంగా ఆడాడు. గిల్ తర్వాత ఆల్రౌండర్ సాయి సుదర్శన్ ను గుజరాత్ రీటైన్ చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. తమిళనాడుకు చెందిన సాయి సుదర్శన్ ఇప్పటి వరకు బ్యాట్తో రాణించాడు. ఇరవై ఐదు ఐపీఎల్ మ్యాచ్లలో వెయ్యికి పైగా పరుగులు చేశాడు. అలాగే సీనియర్ పేసర్ మహమ్మద్ షమీని కూడా గుజరాత్ రిటైన్ చేసుకోనుంది. గత ఏడాది వన్డే వరల్డ్ కప్ లో షమీ దుమ్ము రేపాడు. అంతకుముందు రెండు ఐపీఎల్ సీజన్లలోనూ షమీ గుజరాత్ కు కీలకంగా మారాడు. ఇక స్పిన్నర్ రషీద్ ఖాన్ కూడా గుజరాత్ కొనసాగించడం ఖాయం. మొన్నటి వరకు రషీద్ ఖాన్ బంతితోనే మ్యాజిక్ చేస్తుండగా ఇప్పుడు బ్యాట్తోనూ మెరుపులు మెరిపిస్తున్నాడు. ఈ నలుగురు ఆటగాళ్లను రీటైన్ చేసుకోనుండగా రైట్ టు మ్యాచ్ ద్వారా గుజరాత్ ఎవరిని దక్కించుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.